శుభోదయం. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది వార్తా ఛానల్కి స్వాగతం. తేదీ పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నేటి ఉదయం తాజా వార్తా విశేషాలు మీకోసం. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నమస్కారం. ఎప్పటికప్పుడు తాజా సమాచారం సూటిగా, స్పష్టంగా. ఇది AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈనాటి ముఖ్యాంశాల్లో రాజకీయాల నుండి క్రీడల వరకు, దేశ విదేశీ విశేషాల నుండి మీ ఊరి వార్తల వరకు అన్నీ చూద్దాం. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. యునెస్కో గుర్తింపు పొందిన దీపావళి పండుగ అంతర్జాతీయ సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేరిక. ఈ రోజు నుండి తెలంగాణలో పంచాయతీ ఎన్నికల మొదటి విడత పోలింగ్ ప్రారంభం. చలి తీవ్రత దృష్ట్యా తెలంగాణలోని ఏడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. తుఫాను ప్రభావంతో కోస్తా ఆంధ్ర, రాయలసీమలో పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం. తిరుమల లడ్డూ ప్రసాదం నాణ్యతపై టీటీడీ కఠిన నిర్ణయాలు. బాక్సుల తనిఖీ ముమ్మరం. నోయిడాలో ఈ రోజు యాపిల్ సంస్థ తన ఐదవ రీటైల్ స్టోర్ను ప్రారంభించనుంది. మైక్రోసాఫ్ట్ సంస్థ భారత్లో పదిహేడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడిని ప్రకటించింది. ఇండిగో విమాన సర్వీసుల్లో అంతరాయాలపై డీజీసీఏ సీరియస్. ప్రత్యేక పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు. వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కోరినాకు ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారం. ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల. టీచర్ ఉద్యోగార్థులకు శుభవార్త. హైదరాబాద్లోని ఎన్జీఆర్ఐ ఎన్జీఆర్ఐలో వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ ప్రతిభతో భారత జట్టుకు సిరీస్లో శుభారంభం. మొరాకో దేశంలోని ఫెజ్ నగరంలో భవనం కూలి పలువురు మృతి. సహాయక చర్యలు ముమ్మరం. థాయిలాండ్, కంబోడియా సరిహద్దులో ఉద్రిక్తతలు. శాంతి చర్చలకు అంతర్జాతీయ సమాజం పిలుపు. ఆస్ట్రేలియా క్రికెట్ జట్టుకు తిరిగి ఎంపికైన పాట్ కమిన్స్ యాషెస్ సిరీస్కు సిద్ధం. దేశవ్యాప్తంగా చమురు ధరల్లో స్వల్ప మార్పులు. స్థిరంగా కొనసాగుతున్న పెట్రోల్, డీజిల్ రేట్లు. తెలంగాణ హైకోర్టులో సివిల్ జడ్జి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఆలయాల్లో భక్తుల రద్దీ. ఏపీలో కూటమి ప్రభుత్వం వర్సెస్ వైకాపా మధ్య మాటల యుద్ధం. అసెంబ్లీ సమావేశాలపై ఆసక్తి. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. తెలంగాణ పంచాయతీ పోరు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల హడావిడి మొదలైంది. ఈ రోజు మొదటి విడత పోలింగ్ జరుగుతున్న గ్రామాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ నెలకొంది. బీసీ రిజర్వేషన్ల రగడ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అమలుపై ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తోంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని కేటీఆర్ ఆరోపించారు. ఏపీ అసెంబ్లీ రాజకీయాలు. ఏపీలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై వైఎస్సార్సీపీ విమర్శలు కొనసాగిస్తోంది. ముఖ్యంగా ఇసుక విధానం, మద్యం పాలసీలపై ప్రతిపక్షం పోరాటం చేస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ శాఖాపరమైన సమీక్షల్లో వేగం పెంచారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యాంశాలు. టాప్ పది. ఏపీ టెట్ టెట్ డిసెంబర్ నోటిఫికేషన్పై నిరుద్యోగుల్లో హర్షం. తుఫాను ప్రభావం తగ్గినప్పటికీ కోస్తా తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరిక. తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కార్మిక సంఘాల నిరసనలు కొనసాగుతున్నాయి. అమరావతి రాజధాని పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. త్వరలో టెండర్ల ప్రక్రియ. పోలవరం ప్రాజెక్టు ఎత్తుపెంపు, నిర్వాసితుల పరిహారంపై కేంద్రంతో రాష్ట్ర మంత్రుల చర్చలు. రాష్ట్రవ్యాప్తంగా రోడ్ల మరమ్మతులకు నిధులు విడుదల చేసిన ప్రభుత్వం. విజయవాడలో ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై పోలీసులు స్పెషల్ డ్రైవ్. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై న్యాయవాదుల సంఘం చర్చలు. పశ్చిమగోదావరి జిల్లాలో ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల ఆందోళన. తెలంగాణ ముఖ్యాంశాలు. టాప్ పది. నేటి నుండి గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశ పోలింగ్. పాఠశాలలకు సెలవు ప్రకటించే అవకాశం. రాష్ట్రంలో చలిపులి పంజా విసురుతోంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. గ్రేటర్ హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిని విస్తరించే యోచనలో ప్రభుత్వం, ప్రతిపక్షాల నుండి వ్యతిరేకత. హైడ్రా హెచ్వైడిఆర్ఏఏ కూల్చివేతల వ్యవహారంపై కోర్టులో విచారణ కొనసాగుతోంది. మూసీ నది ప్రక్షాళన ప్రాజెక్టుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్ష. రైతు బంధు నిధుల విడుదలపై రైతుల ఎదురుచూపులు. హైదరాబాద్ మెట్రో రెండో దశ విస్తరణకు సంబంధించిన డీపీఆర్ డీపీఆర్పై కసరత్తు. ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి స్థల పరిశీలన. బాసర ట్రిపుల్ IT ఐఐఐటిలో విద్యార్థుల సమస్యల పరిష్కారానికి అధికారుల హామీ. యాదాద్రి ఆలయ అభివృద్ధి పనుల పురోగతిపై దేవాదాయ శాఖ మంత్రి ఆరా. దేశీయ వార్తలు. దీపావళికి అంతర్జాతీయ గుర్తింపు. మన దీపావళి పండుగను intangible cultural heritage intangible cultural heritage జాబితాలో చేర్చుతున్నట్లు యునెస్కో ప్రకటించడం భారతీయులకు గర్వకారణం. ఇండిగో విమానాల రగడ. ఇండిగో విమానాలు తరచూ ఆలస్యం కావడం, రద్దవడంపై ప్రయాణికుల నుండి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై కేంద్ర పౌర విమానయాన శాఖ డీజీసీఏ జోక్యం చేసుకుంది. వీసా ఇంటర్వ్యూలు. అమెరికా వీసా కోసం దరఖాస్తు చేసుకునే భారతీయులకు అపాయింట్మెంట్ దొరకడం కష్టంగా మారింది. దీనిపై యుఎస్ ఎంబసీ తాజా మార్గదర్శకాలు జారీ చేసింది. ప్రపంచ వార్తలు. నోబెల్ శాంతి బహుమతి. వెనిజులాలో ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న ప్రతిపక్ష నాయకురాలు మరియా కోరినాకు నోబెల్ శాంతి బహుమతి దక్కింది. మొరాకో విషాదం. మొరాకోలోని ఫెజ్ నగరంలో పురాతన భవనాలు కూలిపోవడంతో విషాదం చోటు చేసుకుంది. థాయ్, కంబోడియా ఉద్రిక్తత. సరిహద్దు వివాదాల కారణంగా ఇరు దేశాల సైనికుల మధ్య కాల్పులు జరిగాయి. ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. టెక్నాలజీ మరియు బిజినెస్. యాపిల్ స్టోర్. భారతదేశంలో యాపిల్ తన వ్యాపారాన్ని విస్తరిస్తోంది. నోయిడాలో నేడు కొత్త స్టోర్ ప్రారంభం కానుంది. మైక్రోసాఫ్ట్ భారీ పెట్టుబడి. కృత్రిమ మేధస్సు ఏఐ రంగంలో భారత్ను అగ్రగామిగా నిలిపేందుకు మైక్రోసాఫ్ట్ సంస్థ సుమారు రూ.
ఒకటిన్నర లక్షల కోట్ల పెట్టుబడిని ప్రకటించింది. బంగారం ధరలు. అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో బంగారం ధరల్లో స్వల్ప పెరుగుదల కనిపిస్తోంది. క్రీడా వార్తలు. క్రికెట్. దక్షిణాఫ్రికాతో జరిగిన మొదటి టీ ఇరవై మ్యాచ్లో టీమిండియా నూటొక్క పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ ప్రదర్శన హైలైట్గా నిలిచింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ వేలానికి సంబంధించిన ఆటగాళ్ల తుది జాబితాను బీసీసీఐ ఖరారు చేసింది. హాకీ జూనియర్ మహిళల ప్రపంచకప్లో భారత్ ఉరుగ్వే జట్టుతో తలపడనుంది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. స్కూల్ సెలవులు. తెలంగాణలో ఎన్నికలు జరుగుతున్న జిల్లాల్లోని కొన్ని పాఠశాలలకు నేడు, రేపు సెలవు ఉండే అవకాశముంది. స్థానిక అధికారుల ఆదేశాలు గమనించండి. జాగ్రత్త! సోషల్ మీడియాలో వచ్చే నకిలీ వార్తలను నమ్మవద్దు. సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండండి. వాతావరణ సమాచారం. తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డిలో తీవ్ర చలిగాలులు వీస్తున్నాయి. రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు నుండి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి. ఏపీ కోస్తా జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. ఒకటి రెండు చోట్ల తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉంది. ఉద్యోగ ఉపాధి వార్తలు. A P TET A P TET December రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకునేవారికి ఇది మంచి అవకాశం. పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ చూడండి. Telangana high court civil judge junior division పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. N G R I N G R I Hyderabad multitasking staff M T S పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. పదవ తరగతి అర్హతతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కోరుకునేవారికి ఇది మంచి అవకాశం. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇవి ఈ ఉదయం సమగ్ర వార్తా విశేషాలు. ఎప్పటికప్పుడు తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ రోజు మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ సెలవు.